హాయ్ అండి, welcome back to our channel. Early morning అవుతుంది ఇప్పుడు, అందుకే ముఖం అంతా ఇలా ఉన్నది. సో మైరాకి హెల్త్ బాగాలేదు. ఇప్పుడు మైరాని hospital తీసుకొని వెళ్ళాలి. అగో అదే అది వామిటింగ్ చేసుకుంటుందేమో అని అట్లా క్లాత్ పెట్టినా దాని మీద చేసుకుంటుందేమో అని. రాత్రంతా వామిటింగ్ చేసుకుంటా ఉన్నది. అగో కళ్ళు కూడా చూడండి ఎంత డల్గా అయిపోయిందో. ఎందుకో ఏమో తెలియదు మరి, స్నోలో ఆడినందుకో ఏమో కన్నులు కూడా అట్లనే కొడతా ఉన్నది. రికార్డ్ చేస్తే ప్రతిసారి వెళ్ళిపోతుంది, ఈసారి వెళ్ళిపోయే ఓపిక కూడా లేదు. Hospital తీసుకుపోవాలి. పోదామా పోదామా తల్లి? డాడీ రాని, డాడీ రాగానే hospital పోయి చూపించుకుందాం, ఓకేనా బిడ్డ? ఏమైందో చూపించుకుందాం, ఓకేనా నాన్న? నీళ్ళు ఎందుకు వస్తాయి కళ్ళలో నుంచి? ఎందుకు ఏడుస్తాను నాని? ఏం కాదు, సెట్ అయిపోతుంది, ఓకే. హాస్పిటల్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ వాష్రూమ్ పోతుంది. సి అదే hospital. Blood టెస్ట్కి పోయి వచ్చిన Myra. అరవద్దట్లు. ఇక పోదాం, ఇక పోదామంట, పోదాం. చిన్నాను బ్లడ్ టెస్ట్ వచ్చింది. ఎక్కడ వచ్చిందా బ్లడ్ టెస్ట్? Myra వచ్చింది ఎక్స్రే నుంచి. ఎక్స్రే తీసుకుపోయేటప్పుడు ఇగో ఇదంతా తీసేసిండ్రు. ఇంగ్లీష్ అటు సౌండ్ వస్తే చాలు, అటు సైడ్ డోర్ సైడ్ సౌండ్ వస్తే టక్కుమనట్టు చూసి భయపడతా ఉన్నది, మళ్ళీ తీసుకుపోతారా అని. ఒకసారి బ్లడ్ టెస్ట్కి తీసుకుపోయినరు, ఒకసారి ఎక్స్రేకి తీసుకొని పోయినరు. అందుకే అటు సౌండ్ వస్తా అంటే ప్రతిసారి అలర్ట్ అవుతా ఉన్నది.
X-rays really examined through there. I don't see anything um, serious concerning in there, okay? So I don't see any evidence of a foreign object or an obstruction or anything like that. The intestines look a bit inflamed throughout there, so definitely, you know, a little bit of gas in certain areas on those small intestines around the stomach. It looks a bit irritated through there, but <clears throat> it looks pretty consistent with gastroenteritis. So
ఇంకో ఈమె కాలు ఇట్లా వేసుకొని కూర్చున్నది. ఏమన్నాడు డాక్టర్ Myra? ఇది చూడు మేడం.
తినాలి అంటాండు డాక్టరు, తింటావా మరి? ఈ కాలు ఎందుకు ఇట్లా వేసినావు, పైకి పెట్టుకో. రోజు మార్నింగ్ నేను వెళ్ళే ముందు Myra ని hospital తీసుకొని పోయే ముందు ఒక వీడియో అయితే తీసిన కదా. ఎస్, ఇవాళ మార్నింగ్ ఎగ్జాక్ట్లీ ఎయిట్ ఏఎంకి అపాయింట్మెంట్ బుక్ చేసిన. అసలు ఎందుకు Myra ని hospital తీసుకెళ్లాల్సి వచ్చింది, అంత ఎమర్జెన్సీ ఎందుకు వచ్చింది అనేది చెప్తామని ఈ వీడియో తీస్తున్నా. అండ్ ఏమైంది అని అంటే ఫ్రై థర్స్డే ఫ్రైడే బాగానే ఆడుకుంది మంచిలా, ఓకే అంత బాగానే ఉంది. సాటర్డే రోజు సడన్గా వామిటింగ్ చేసుకుంది. ఎందుకు చేసుకుందో ఏమో నిజంగా నాకు అసలు క్లారిటీ లేదు. వామిటింగ్ చేసుకుంటే సరే మేబీ బాగాలేదేమో కడుపులా అని అనుకొని నేను లైట్ తీసుకున్నా. బాగానే మళ్ళీ వామిటింగ్ చేసుకున్నా కూడా మళ్ళీ నాతో మస్తు సేపు ఆడుకుంది, ఒక వన్ అవర్ ఆడింది. మళ్ళీ నైట్ అంత ఇష్టంగా తినలేదు, సరే తినకపోయినా పర్లేదని వదిలేసినాం. సాటర్డే నైట్ అంతా వామిటింగ్ చేసుకుంటూనే ఉంది. ఆ క్లిప్పింగ్స్ పెడతా చూడండి. సో వామిటింగ్స్ అనేది నార్మల్గా డాగ్స్కి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే డీవార్మింగ్ టైంకి లేకపోయినా, కడుపులో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా అట్లా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. So vomiting normal vomiting okay, కానీ ఆ రోజు చేసుకున్న వామిటింగ్ సాటర్డే రోజు కంటిన్యూస్గా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చేసుకుంది కార్పెట్ మీద. అంతేకాదు మళ్ళీ ఒక థర్డ్ టైము ఫోర్త్ టైము దాంట్లో బ్లడ్ స్పాట్స్ కనబడ్డాయి. దాంతోనే నాకు మస్తు టెన్షన్ వచ్చేసింది, బ్లడ్ ఎందుకు వచ్చింది అని నేను చాలా కంగారు పడ్డా. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్, అది ఆ రోజు సాటర్డే అయిపోయింది, ఎటు హాస్పిటల్కి తీసుకుపోవాల్సి అంటే ఏవి ఓపెన్ ఉండవు ఇక్కడ, అయితే అయితే ఎమర్జెన్సీయే. సో నైట్ అయితే అట్లా గడిచిపోయింది. మళ్ళీ మార్నింగ్ లేసాక మళ్ళీ యాక్టివ్ అయిపోయింది, కానీ ఏం తినట్లే. సో ఆ రోజు సాటర్డే సండే నిన్న నిన్న ఏం తినలేదు, అంటే ఇష్టంగా తినట్లేదు, చాలా మూడీగా డల్గా ఒక మూలకి కూర్చుంది బిడ్డ పాపం. నాకు అస్సలు తోచలే. నేను అమెరికా ఇండియా నుంచి వచ్చినప్పటి నుంచి, అమెరికాకి Myra ని తీసుకొచ్చినప్పటి నుంచి దానికి అసలు దిష్టి తీసేయలేదు. సో మా ఆయన కూడా తిట్టిండు, దాన్ని ఎందుకు దిష్టి తిప్పేస్తలేవు నువ్వు అని. సో దిష్టి తిప్పేసినాం. అయినా కూడా సరే దిష్టి అనేది అది పక్కన పెట్టేస్తే ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం తీసినా కూడా హెల్త్ అనేది ఏదో అవుతుంది స్టమక్లో అని అయితే అర్థమైంది. ఇంత సివియర్గా ఎప్పుడు అవ్వలే. ఫస్ట్ టైం అయ్యేసరికి నాకు అసలు పిచ్చెక్కింది. నాకు టెన్షన్తోని నాకు నిద్ర పడతలేదు, ఏ పని తోస్తలేదు. తెలిసిన వాళ్ళందరికీ కాల్ చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా. And first of all thank you so much నా ఫ్రెండ్స్కి, శ్రావణి అయినా అండ్ మన సబ్స్క్రైబర్ ప్రసన్న గారైనా thank you so much. నాకు ఏదో టైంకి మీరు ఎంతో కొంత నాకు సపోర్ట్ చేసి అయితే హెల్ప్ చేసిండ్రు వీళ్ళిద్దరూ.
సో నాకు ఇంకా కంగారుకి నేను వెంటనే మైరని చిన్నప్పటి నుంచి చూస్తున్న డాక్టర్ ఇండియాలో, ఆయనకి వెంటనే కాల్ చేసిన. కాల్ చేస్తే ఆయన అన్నాడు, అంత కంగారు పడాల్సిన అవసరం లేదు, యా ఇది కామన్ అవుతుంది, కడుపులో ఏమన్నా ఇండైజెషన్ అయినా లేకపోతే ఏదైనా స్టక్ అయితే కడుపులో, అంటే ఇప్పుడు వీళ్ళు చూ స్టిక్స్ అవి తింటూ ఉంటారు, లేకపోతే ఏదైనా హార్డ్ ఆబ్జెక్ట్స్ ఏమైనా మింగినా కడుపులో ఏమైనా స్టక్ అయితే అట్లా అవుతుంది. ఒక వన్ టూ డేస్ చూడు, లేదు ఇంకా సివియర్గా ఉంది అని అనుకుంటే, వామిటింగ్స్ తగ్గట్లేదు అనుకుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని నాకు ఇండియాలో డాక్టర్ చెప్తే ఓకే అని అనుకొని నిన్న వెయిట్ చేసిన. నిన్న డే అంతా అది చాలా సిక్గా కామ్గా మూలన కూర్చొని ఏం తినకుండా వాటర్ మాత్రమే తాగింది. మళ్ళీ నిన్న నైట్ వామిటింగ్ చేసుకుంది. ఇక వద్దు అని చెప్పి నేను వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసేసుకున్నాం మా ఇంటి దగ్గరనే. యాక్చువల్గా మేము లాస్ట్ టైం అప్పుడెప్పుడో ఒకసారి స్టార్టింగ్లో తీసుకొచ్చినప్పుడు ఇట్లా షివర్ అయిపోయింది అని ఒకసారి అనుకున్నప్పుడు ఆ రోజు వెంటనే మేము ఇన్సూరెన్స్ తీసుకున్నాం మైరకి. సో ఇన్సూరెన్స్ గురించి ఇప్పుడు నేను అంత పక్కన పెట్టేస్తే అదంతా నేను ఆలోచించలే, ఫస్ట్ మైరన్ డాక్టర్ దగ్గర తీసుకుపోవాలి అని ఇవాళ మార్నింగ్ అయితే డైరెక్ట్గా అపాయింట్మెంట్ బుక్ చేసేసుకున్నాం. As soon as possible, as early as possible నాకు అపాయింట్మెంట్ కావాలి అని వెట్కి కాల్ చేస్తే ఆమె మార్నింగ్ ఎయిట్ ఏఎంకి అపాయింట్మెంట్ ఉంది అని అంటే ఆయన్స్ని సెవెన్ థర్టీకి స్కూల్కి పంపించేసి మైరాన్ అయితే తీసుకొని పోయినా. మా ఆయనకి full meetings, early morning calls ఉంటాయి, అయినా కూడా మైరాని ప్రయారిటీగా పెట్టుకొని ఆయన మీటింగ్స్ అటెండ్ అవ్వకుంటూనే మేము డ్రైవ్ చేస్తూ ఉంటే నేనే మైరాని తీసుకొని లోపలికి వెళ్ళిపోయినా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం చెప్పినాం. ఇక్కడ చాలా ఇన్ డీటెయిల్గా తీసుకుంటారు ప్రతిదీ. సో మొత్తం తీసుకున్న తర్వాత ఇలా వామిటింగ్స్ అవుతున్నాయి, అన్నం తినట్లేదు, మోర్ ఓవర్ వామిటింగ్లో బ్లడ్ పడింది అని అంటే తను ఓకే ఒకసారి అయితే మనము బ్లడ్ టెస్ట్ చేద్దాము అని అన్నారు. అది మీ ఇష్టం అయితే మీరు బ్లడ్ టెస్ట్ మీరు చేపిద్దామని అనుకుంటున్నారా అని అంటే చేద్దాము అని అనుకుని చేస్తే ఏదైనా అన్నీ క్లియర్గా చేస్తేనే అర్థమవుతుంది కదా అని ఓకే బ్లడ్ టెస్ట్ చేయండి అని అంటే బ్లడ్ టెస్ట్ చేసిండ్రు. బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత బ్లడ్ టెస్ట్లో అంతా ఓకే బాగానే ఉంది, అంత సివియర్గా అయితే ఏం లేదు. ఇక్కడ చూడండి లో, నార్మల్, హై అని మూడు లైన్స్లో నార్మల్ దాంట్లోనే ఉన్నాయి అన్ని రేంజెస్. దీంట్లో దీనికి చాలా చేసిండ్రు, జిఎల్యు అంట, క్రియా, బన్ ఏవో చాలా టెస్ట్లు చేసిండ్రు. సో అన్నిట్లలో నార్మలే ఉంది, అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. బట్ కొన్నిసార్లు ఎందుకు అవుతుందో తెలియదు కదా, సో ఎక్స్రే తీస్తే తెలుస్తుంది క్లియర్గా ఏమైనా బ్లాకేజ్ అట్లా ఏమన్నా ఉందా అని. అది మీ ఇష్టం, చేసుకోవాలనుకుంటే చేసుకోండి, లేకపోతే లేదు. బట్ నాకు నాకు తెలిసి అవసరం లేదు, ఎందుకంటే అన్నీ నార్మలే చూపిస్తుంది బ్లడ్ టెస్ట్లో అంటే. లేదు ఎక్స్రే కూడా తీయండి అని మేము చెప్తున్నాం. సో మా ఇన్సూరెన్స్లో ఎక్స్రే కవర్ అవుతుందో కాదో అదంతా నాకు సెకండరీ, నాకు డబ్బులది అది పక్కన పెట్టేస్తే నాకు క్లియర్ అయిపోవాలి, వెళ్తే అన్నీ క్లియర్ అయిపోవాలన్నట్టుగా బ్లడ్ టెస్ట్ చేయించినాం, ఎక్స్రే తీపించినాం. ఎక్స్రే తీపిస్తే కూడా ఎక్స్రేలో కూడా ఏం లేదు, ఎవ్రీథింగ్ is normal. Only ఏమైంది అంటే ఇండైజెషన్ వల్ల అలా చాలా డ్యామేజ్ లాగా అయింది. సో దానివల్ల వామిటింగ్స్ అనేటివి అయినాయి, దాని త్రూవే బ్లడ్ కూడా పడింది. సో మీకు ఫ్లూయిడ్స్ అనేవి కొన్ని ఇస్తాను, టాబ్లెట్స్ ఇస్తాను, వాడండి, బట్ నథింగ్ టు వరీ. ఇంకా రిపీట్ అయితే మళ్ళీ తీసుకురండి, బట్ నాకు తెలిసి సెట్ అయిపోతుంది ఒక టూ త్రీ డేస్లో అని అన్నారు. సో ఫైనల్లీ గాడ్ గ్రేస్ ఏదైతే లేదు, బ్లడ్ టెస్ట్లోను ఎక్స్రేలో అయితే అంత నార్మలే వచ్చింది. అండ్ ఫ్లూయిడ్స్ ఇస్తా అన్నారు. Myra అప్పటికే చాలా భయపడతా ఉండే. వాళ్ళు ఒక్కొక్క ఒకసారి ఏమో ఎక్స్రే తీసుకుపోయి, ఒకసారి బ్లడ్ టెస్ట్ తీసుకుపోయి, ఒకసారి నార్మల్ చెకప్ అట్లా తీసుకుపోయినప్పుడు ఫుల్ షివర్ అయిపోయింది, చాలా భయపడిపోయింది. అయితే వీళ్ళు ఒక ఫ్లూయిడ్ ఇచ్చిండ్రు అన్నట్టు, ఫ్లూయిడ్ ఏదో ఇక్కడ వేసిండ్రు, అది ఇట్లా దాని మీద ఇట్లా వాపు లాగా వస్తుందంట. అది మెల్లిమెల్లిగా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో మొత్తం పోతుంది అని అన్నారు అన్నట్టు ఆ సిస్టర్. సో పొద్దున నేను ఇచ్చినప్పుడు చాలా నీరసంగా ఉంది Myra. Please pray for her, తొందరగా సెట్ అవ్వాలని. అయితే ఇక్కడ ఇక్కడ ఉండే ఇచ్చిన ఫ్లూయిడ్ అది మెల్లిమెల్లిగా జారుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఉంది ఉబ్బుగా, ఇంత పెద్దగా ఇట్లా బాల్ లాగా ఉన్నది, కానీ అది మెల్లిమెల్లిగా కరుగుతూ ఉన్నది. దీంతో పాటు కొన్ని మెడిసిన్స్ ఇచ్చిండ్రు, ఆ మెడిసిన్స్ కూడా వేయమన్నారు, ఎవ్రీ ట్వెల్వ్ అవర్స్కి ఒకటి, డైలీ ఒకటి. సో దానివల్ల కొంచెం సెట్ అవుతుంది. అండ్ డిహైడ్రేషన్ లాగా కూడా అయింది, వాటర్ తాగాలి బాగా అని కూడా చెప్పిండ్రు మేడం. నిన్నటి నుంచి ఫుడ్ లేదు, వాటర్ లేదు, వాటర్ కొంచెం కొంచెం తాగుతుంది నీళ్ళు, కానీ ఫుడ్ అయితే అస్సలే లేదు నిన్నటి నుంచి. సో మేబీ మరి ఫ్లూయిడ్స్ ఇవ్వడం వల్లనో ఏమో కొంచెం ఆకలి అయితే స్టార్ట్ అయింది. దానికి బిస్కెట్స్ ఇస్తాను కదా మామూలుగా ట్రీట్స్, అవి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్లేస్లో దాచుకుంటుంది. రాగానే ఒకటి తీసుకొని తిన్నది. ఇప్పుడు ఈ రూమ్లోకి నేను రికార్డ్ చేయడానికి వస్తే దీని కింద బెడ్ కింద ఒక దగ్గర దాచుకున్నది అన్నట్టు, అక్కడి నుంచి ఒకటి తీసి తిన్నది. సో మేబీ ఆకలి అవుతుందేమో, అండ్ ఆల్సో మేబీ మత్తుగా ఉందేమో ఆ ఫ్లూయిడ్, దానివల్ల కూడా నీరస పడిపోతా ఉంది చూడండి. నిద్ర మత్తు, నీరసం కాదు, ఆ ఫ్లూయిడ్లో ఏమన్నా ఇచ్చినట్టున్నారు, కొంచెం మత్తు మత్తుగా ఉంది. నాకు తెలిసి రేపటి ఎల్లుండి కల్లా సెట్ అయిపోవాలి, అవ్వాలనే కోరుకోండి ప్లీజ్. నాకైతే నిన్న అయిన దానికి మస్తు టెన్షన్ అయిపోయింది. నేను అందుకే నేను మొన్న స్నోఫాల్ది వీడియో కూడా నేను పెట్టలే, ఎందుకంటే దీంతోనే అయిపోయింది. ఈరోజు భోగి పండగ, పండగ కూడా అప్పటికి నేను నిన్ననే అన్నీ క్లీన్ చేసుకొని చేసుకున్నాను, కానీ దీని టెన్షన్ ఎక్కువైపోయింది నాకు. సో ఇప్పుడు వెళ్ళి చేసుకోవాలి మిగతా పనంతా, దేవుని పెట్టుకోవడం అయినా అవన్నీ. అండ్ Myra పడుకుంటుంది ఇప్పుడు, పడుకుంటే మిగతా పని నేను చేసేసుకుంటా.
So అదండి, ప్లీజ్ ప్రే ఫర్ హర్. తొందరగా కోరుకో తొందరగా కోలుకోవాలని మొక్కుకోండి. నేను కూడా మొక్కుకుంటా. నాకు తెలిసి అవుతుంది, రికవర్ అవుతుంది. నాకు అవ్వకపోయినా నేను చేస్తా దాన్ని తొందరగా రికవర్ అయ్యేటట్టు. బట్ సడన్గా ఇట్లా అవ్వడం అయితే నాకు అమ్మో, నాకు మైండ్ పనిచేయలే, పిచ్చెక్కిపోయింది. But she is okay now, rest తీసుకుంటుంది. అండ్ మళ్ళీ యాక్టివ్ కాగానే మళ్ళీ టక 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 యాక్టివ్ అయిన వీడియో నేను మీకు పోస్ట్ చేస్తా. So please keep supporting. మళ్ళీ అడుగుతున్నా, ప్రే చేయండి తొందరగా సెట్ అవ్వాలి అని. అండ్ అప్డేట్ చేస్తాను మళ్ళీ తొందరగా సెట్ అవ్వగానే. Myra మళ్ళీ టక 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 ఉరికే వీడియో తొందరగా పోస్ట్ చేయాలని కోరుకోండి. సో ఈ వీడియోని నేను ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. అండ్ that's it. నేను <laughs> ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లే. అంటే హాఫ్ టెన్షన్, హాఫ్ ఓకే, హ్యాపీగానే ఉంది, ఏం అవ్వలేదు, గాడ్ గ్రేస్. సో ఏమో అంత మెంటల్ స్టేట్ నాకు అంత బాగాలేదు, కొంచెం డల్ డల్గా అనిపిస్తుంది. అందుకని ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. Just wanted to update you and that's it guys. Thank you so much.